హర్షణీయం పాడ్కాస్ట్ మొదలుపెట్టి 33 మాసాలైంది. తెలుగు కథల్లో మాకు నచ్చిన 50 కథలకు పైగా పరిచయం చేయడమే కాకుండా 35 మంది తెలుగు కథా రచయితలను, ప్రచురణకర్తలను, తెలుగు సాహిత్యం కోసం కృషి చేస్తున్న ప్రముఖులను ఈ పాడ్కాస్ట్ ద్వారా మీకు పరిచయం చేశాము. ఈ మధ్యకాలంలో అనువాద కథలతో పాటు ఇతర దక్షిణాది భాషా రచయితలను, ప్రచురణకర్తలను కూడా పరిచయం చేస్తున్నాము. 20 మంది శ్రోతలతో మొదలైన ఈ పాడ్కాస్ట్ని ఇప్పుడు 20 దేశాల నుంచి 2500 మంది శ్రోతలు ప్రతి నెలా వింటున్నారు. ఈ సందర్భంగా హర్షణీయం టీం మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటోంది. ఇప్పుడు ఈ పాడ్కాస్ట్ని ఇంకా మీకు చేరువ చేసేటందుకు మీ అభిప్రాయాన్ని కోరుతోంది. ఇందుకోసం ఈ ఎపిసోడ్ షో నోట్స్లో ఒక ఫీడ్బ్యాక్ ఫామ్కి లింక్ ఇస్తున్నాం. మీ గూగుల్ అకౌంట్ నుంచి లాగిన్ అయ్యి ఫీడ్బ్యాక్ ఫామ్ని మీరు పూర్తి చేయవచ్చు. ఆ ఫామ్ ద్వారా మీ అభిప్రాయాలను మాకు తెలపచ్చు. మీరు ఏ యాప్ ద్వారా హర్షణీయం పాడ్కాస్ట్ని వింటున్నారో ఆ యాప్లో హర్షణీయం పాడ్కాస్ట్కి రేటింగ్ ఇస్తే కథా సాహిత్యం మీద అభిమానం ఉండే ఇంకొంతమంది శ్రోతలకు ఈ పాడ్కాస్ట్ దగ్గరయ్యే అవకాశం కలుగుతుంది. మీరు మాకిస్తున్న ప్రోత్సాహానికి మరోమారు ధన్యవాదాలు.